రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ విచారణ ముగిసింది. తన దగ్గర ఉన్న ఆధారాలు త్రిసభ్య కమిటీకి ఇచ్చానన్నారు అరవ శ్రీధర్. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో తనకు తెలియదన్నారు. కమిటీ నివేదికపై ఆధారపడి ఉంటుందన్నారు అరవ శ్రీధర్. హర్షవీణ ఆరోపణలపై శ్రీధర్ను విచారణ వివరణ కోరింది కమిటీ. అరవ శ్రీధర్ తన ఇంటికి వచ్చి వెళ్లేవాడని మహిళ స్టేట్మెంట్ ఆధారంగా విచారించారు. రైట్, అరవ శ్రీధర్ విచారణ అయితే ముగిసింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. Hussain,
Okay, thank you Sri. Tirupati జిల్లా అన్నం తిరుపతి జిల్లా రైల్వే కోడూరుకు సంబంధించినటువంటి జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అరవ శ్రీధర్ ఇవాళ విచారణ కమిటీ ముందు హాజరయ్యారు. తనకు సంబంధించినటువంటి అన్ని వివరాలు చెప్పి కొద్దిసేపటి క్రితమే ఆయన ఆ కమిటీ ముందు నుంచి వెళ్లిపోయారు. అయితే ఈ విచారణలో ఆ గతంలో అంటే ఇంతకు ముందు ఆ హర్షవీణ అంటే పంచాయతీ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నటువంటి ఆ హర్షవీణ చేసినటువంటి ఫిర్యాదులు అన్ని అన్ని వాటికి వాటికి అన్నింటికి సంబంధించి పూర్తిగా ఆ అన్ని వివరాలను కూడా కమిటీ సభ్యుల ముందు తను చేశాడు. తను ఏ స్థితిలో ఆమెతో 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 ఉన్నటువంటి విషయాలు కూడా పూర్తిగా కమిటీ ముందు తెలియజేశారు. అయితే ఇందులో ఏ అసలు విషయాలు ఏమిటి అనేది అనేది ఈ కమిటీ సభ్యులు పూర్తిగా మీడియాకు ఆ కొంతసేపటి అంటే ఈ విచారణ అనంతరము పూర్తిగా మనకు తెలియజేసేటువంటి అవకాశం ఉంది. లోపల మాత్రము అరవ శ్రీధర్తో దాదాపుగా రెండు గంటల పాటు కమిటీ సభ్యులు విచారించారు. ఏ ఏ అంశాలు అంటే కమి ఆమె హర్షవీణ ఇచ్చినటువంటి అన్ని అన్ని అంశాలకు ఆయన వివరణ ఇచ్చినట్లుగా కూడా మనకు సమాచారం ఉంది. అయితే అన్ని అన్ని సంఘటనలకు సంబంధించి పార్టీ ఏ రకమైనటువంటి విచ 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 అన్ని రకాల విచారణ చేపట్టి ఏ రకమైనటువంటి చర్య తీసుకున్నా కూడా దానికి దానికి తాను తలొగ్గి పనిచేస్తానని, పార్టీ విధి విధానాలకు కట్టుబడి ఉంటానని కూడా అరవ శ్రీధర్ ఈ సందర్భంగా చెప్పుకోవడము విశేషము. అయితే ఈ వ్యవహారంలో ఇప్పటికే తాజాగా రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన సైనికులు కావచ్చు, తర్వాత నేతలు కావచ్చు, పార్టీ అధినేత pawankalyan కావచ్చు, ఈ విషయంపై చాలా కలత చెందినటువంటి మాట అయితే వాస్తవము. ఇందుకు సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా పార్టీ క్రమశిక్షణ సంఘము ముగ్గురు సభ్యులతో కూడినటువంటి కమిటీ ఇవాళ వచ్చింది. ఆ కమిటీ ఆ కమిటీ గతంలో కూడా అన్ని రకాలుగా ఆ అన్ని రకాలుగా ఆధారాలను కూడా సేకరించింది. ఎక్కడ ఏ తప్పు జరిగింది, ఏ ఏ పరిస్థితుల్లో జరిగింది అనే అంశాలను కూడా ఇక్కడ రైల్వే కోడూరుకు రాక ముందుగానే అన్ని వివరాలను కూడా పార్టీ సభ్యులు తెలుసుకున్నారు. ఈ త్రిసభ్య కమిటీ అన్ని ఆధారాలు సేకరించిన తర్వాతే చివరిగా అంటే పార్టీ విధించినటువంటి ఏడు రోజుల గడువులో అయినటువంటి ఇవాళ చివరి రోజు ఇవాళ ఇక్కడ రైల్వే కోడూరుకు వచ్చి ఇక్కడ రాజ్ కన్వెన్షన్ లో పూర్తిగా విచారణ చేపట్టారు. ఈ విచారణలో అరవ శ్రీధర్కు సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా సేకరించారు. ఇక పార్టీ నివేదిక రాష్ట్ర అంటే పార్టీ నివేదిక డిప్యూటీ సీఎం జనసేనాని అయినటువంటి pawankalyan కు ఇవాళ రాత్రికో లేకపోతే రేపో అందజేసేటువంటి అవకాశం ఉంది. అయితే దీన్ని బట్టి దీన్ని బట్టి చూస్తే కనుక పార్టీ అధ్యక్షులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేటువంటి అంశంపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. Sri.
Right, thank you Hussain.